హలో అందరికీ, ఈరోజు అయితే మైదాపిండితో బిస్కెట్స్ అయితే చేశాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు. ప్రాసెస్ అయితే చూసేయండి. 1/2 కప్పు షుగర్ తీసుకున్నాను. అందులో 3 యాలకులు కూడా వేసి మిక్సీ పెట్టేశాను పౌడర్ కింద. నెక్స్ట్ 2 కప్స్ అయితే మైదా పిండి తీసుకున్నాను. అందులోని మిక్సీ పెట్టిన పౌడర్ అయితే వేసేయాలి, షుగర్ పౌడర్. వేసిన తర్వాత 2 స్పూన్స్ ఫుల్గా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేయాలి. కలిపేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేయాలి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి. నెక్స్ట్ అయితే సేమ్ చపాతీలాగా చేసుకోవాలి, కొంచెం దలసరిగా చేసుకోవాలి. చేసిన తర్వాత మనకి నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే కేప్తో బిస్కెట్స్ షేప్ అయితే కట్ చేశాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టుకుని మీకు సరిపడా ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇవైతే వేసి ఫ్రై చేయాలి. స్టవ్ అయితే హై టు మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోండి. మరి హైలో పెట్టేసినా మాడిపోతాయి, దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇవి మూత ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఉంటాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసేయండి.